కార్తీక్ కోసం వచ్చి దీప నీ కూతురే అని పారిజాతం కుట్రను సుమిత్రకు చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ కోసం దాసు ఇంటికి రావడమేంటి? దీప నీ కూతురే అని చెప్పి సుమిత్రకు దాసు చెప్తే దాసు చెప్పిన మాటల్ని సుమిత్ర నమ్మిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుమిత్ర కనిపించట్లేదని ఇంట్లో వాళ్ళంతా బాధపడడంతో పాటు శివన్నారాయణ కుప్పకూలిపోవడం, కళ్ళు తెరవడంతో సుమిత్ర ఎక్కడుంది, సుమిత్ర ఏది అంటూ ప్రశ్నల వర్షం కురిపించేసరికి వదినకు ఏమీ కాదు నాన్న, వదిన ఖచ్చితంగా వస్తుంది, అయినా మనందరినీ వదిన ఎక్కడికి వెళ్తుంది? ఒరే కార్తిక్, వెళ్ళి అత్త ఎక్కడున్నా తీసుకురారా, అత్తతోనే నువ్వు తిరిగి రావాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అందరినీ ఇంటి దగ్గరే వదిలి కార్తిక్ మాత్రం సుమిత్రను వెతకడానికి వెళ్తాడు. వెతకడానికి వెళ్ళేసరికి ఇంకా పారిజాతం కాస్త ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అందరూ ఉన్నప్పుడైతే ఏడ్చావు, ఎవరూ లేనప్పుడు ఏడవడం ఏంటి అనగానే ఏం మాట్లాడుతున్నావే, నేనేమన్నా నీలా నటిస్తున్నాననుకుంటున్నావా? అక్కడ మంచం మీద పడి ఉన్నది నా భర్త, నా భర్త మీద నాకు కోపం ఉన్న మాట నిజమే, పగ తీర్చుకోవాలనుకున్న మాట నిజమే, కానీ నా భర్తను నేను ప్రాణాలు తీసుకునేటట్టుగా నేను ఎప్పుడూ అనుకోను. ఎందుకంటే ఆయనున్నంతసేపేనే నాకు ఈ పసుపు కుంకాలు ఉండేది, అది నేను అర్థం చేసుకున్నాను. నీలో మార్పు రాదు, నాలో మార్పు వచ్చినా గానీ అని చెప్పి పారిజాతం కాస్త తిట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరెంతలా మారితే నాకేంటి, నేను మాత్రం మారను. చూద్దాం, దీపాబావ వెళ్ళారు కదా తీసుకురావడానికి, వస్తే వస్తుంది, లేకపోతే చస్తుంది అన్నట్టుగా మాట్లాడుతుంది పారిజాతం అయితే. ఇంకా సారీ జోష్న అయితే. ఇంకా దీప సుమిత్రను వెతుక్కుంటూ ఒక చోటకి వెళ్ళేసరికి సుమిత్ర దగ్గర ఉన్న నగలు తీసుకుంటూ దొంగలు ఉండడం వాళ్ళని కొట్టి సుమిత్రను కాస్త రండి వెళ్దామమ్మా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళాలి అనగానే ఇంటికి అనేసరికి ఆ బంధాలని వాళ్ళని వదులుకుని వచ్చేసాను, నేను ఇంటికి రాను, కాదు అని నువ్వు బలవంతంగా నన్ను ఇంటికి తీసుకువెళ్తే నా శవాన్ని చూస్తావు, అలాగని నేను పలానా చోట కనిపించాను అన్న విషయం చెప్పినా నేను అస్సలు ఊరుకోను అంటూ ఇంకా సుమిత్ర కాస్త దీపను హెచ్చరిస్తుంది. ఇంకా రౌడీవాడు ఉన్నాడు కదా, నగలు తీసుకోవడానికని వచ్చి దీపను కొట్టబోదామని అనుకుని స్లోగా వస్తూ ఉంటాడు. అసలు నువ్వు నాకేమవుతావని ఎందుకు నన్ను రమ్మని అంటున్నావు అనగానే నేను నీ కూతుర్ని అని చెప్పనేసరికి ఈ లోపు రౌడీవాడు కాస్త దీపం మీద దీపను కొట్టబోయేసరికి దీపను పక్కలాగి సుమిత్ర దెబ్బతింటుంది. అక్కడికక్కడే సుమిత్ర కుప్పకూలిపోతుంది. ఇంకా కార్తీక్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉండగా దీప కాస్త కార్తీక్కి ఫోన్ చేసి బావా అర్జెంటుగా మన ఇంటికి రా అని చెప్తుందే తప్ప సుమిత్రమ్మ దొరికింది అన్న విషయం చెప్పదు. కార్తీక్ ఇంటికొచ్చి కూడా దీపనే తిడుతూ ఉంటాడు. అసలు నీకు బుద్ధుందా? అత్త కనబడట్లేదని నేను టెన్షన్గా వెతుకుతుంటే నువ్వేంటి అనగానే అమ్మమ్మ లోపలుంది నాన్న అని చెప్పి శౌర్య చెప్తుంది. గబగబా అత్త అనుకుంటూ పరుగు పరుగును వెళ్తాడు కార్తీక్. అత్త తలకి ఏం జరిగింది అనగానే మొత్తం విషయం అంతా చెప్తుంది. ఇప్పుడు అత్తకే ప్రమాదం లేదు కదా అనగానే లేదు, డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్ చేసి కట్టుకట్టారు, కొంతసేపట్లో మెలకువ వస్తుందని చెప్పారు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త అక్కడే కూర్చుని ఉండిపోతాడు. ఇంకా దాసు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి బావేడమ్మా అని చెప్పాను కానీ తెలీదన్నయ్య అని చెప్పనేసరికి వెంటనే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు దాసు. అయితే ఫోన్ చేసేసరికి ఇలా సుమిత్ర కనిపించకపోవడంతో నేను వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనగానే కార్తీక్ ఎక్కడా అనగానే కార్తీక్ వెతుకుతున్నాడు అనేసరికి వెంటనే దాసు కార్తీక్కి ఫోన్ చేస్తాడు. నేను ఇంటి దగ్గరే ఉన్నాను మామయ్య అని చెప్పి అనేసరికి సరే అని ఫోన్ పెట్టేస్తాడు దాస్ అయితే. అసలు కార్తీక్ ఇంటి దగ్గర ఉండడం ఏంటి, ఇదంతా జోష్నే చేసుంటుంది, జోష్నను మాత్రం వదిలిపెట్టకూడదు, ఈసారి కార్తీక్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం చెప్పేస్తానని ఖచ్చితంగా చెప్పేస్తాను కార్తీక్కి అని చెప్పి ఇంకా దాసు కాస్త చాలా కోపంగా ఇంటికొస్తాడు. ఏంటి దీప అసలు అత్తకి ఇలాంటి పరిస్థితి ఏంటి అనగానే ఏమో బాబా నాకేమీ అర్థం కావట్లేదు, అమ్మని ఇలాంటి పరిస్థితిలో చూస్తానని కలలో కూడా అనుకోలేదు, అసలు ఏంటో అసలు జోష్న కొంచెం కూడా ప్రేమ చూపించకుండా ఉండడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న అనుకుని వీళ్ళనే అనుకుంది కదా, ఇప్పుడైతే నిజం తెలిసింది. నిజం తెలియనంతసేపు వీళ్ళే తన కన్న తల్లిదండ్రులు అనుకుంది కదా, మరి అలాంటి తప్పుడు వాళ్ళని ఎంత ప్రేమగా చూడాలి? తల్లి తండ్రి విడిపోతే వాళ్ళని కలిపే ప్రయత్నం చేయాలి. అలా చేయడం మానేసి ఇలా చేయడం ఏంటి బావా? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. జోష్న అసలు ఏం చేద్దామనుకుంటుంది? ఆస్తి కోసం, అంతస్తు కోసం, డబ్బు కోసం ఏదైనా చేసేస్తారా? మనుషుల్ని విడదీసేస్తారా అనగానే ఏమో నాకేమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు అత్త చూస్తే ఇలా ఉంది, అక్కడ తాత చూస్తే అలా ఉన్నాడు. అత్తని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలా లేక వాళ్ళని ఇక్కడికి పిలిపించాలా అని చెప్పనేసరికి కార్తీక్ కార్తీక్ అంటూ లోపలికి వస్తాడు దాసు. వదిన దొరికిందా? వదిన ఎక్కడుంది? మీరేంటి ఇంత తాపీగా ఇంట్లో కూర్చున్నారు? వదిన గురించి వెతకట్లేదా అని చెప్పాను. కానీ తాతయ్య అమ్మమ్మ ఇంట్లోనే ఉందిగా అని చెప్పి శౌర్య చెప్తుంది. ఏంటి వదిన ఇంట్లోనే ఉందా అని చెప్పి గబగబా వెళ్ళేసరికి అప్పుడే స్పృహలోకి వస్తూ ఉంటుంది దాసు, వస్తూ ఉంటుంది సుమిత్ర. వదిన వదిన ఎందుకు వదిన అంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు? మీరు ఇంట్లో లేకపోతే ఇంట్లో వాళ్ళంతా ఎంత బాధపడతారు? శ్రీధర్ బావ ఫోన్ చేస్తే శ్రీధర్ బావ చెప్పేసరికి నాకే గుండె తరుక్కుపోయింది. అసలు వదిన ఇలాంటి పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళింది? వదిన ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది? వదినకి ఏం జరగకూడదు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోవాలి అని చెప్పి కోరుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు వదిన.
అని చెప్పనేసరికి ఏం చేయమంటావు, నా తలరాత ఎలా ఉంది అనగానే నీ తలరాత కాదు వదినా, నీ బిడ్డ తలరాత ఎలా ఉంది అని చెప్పనేసరికి నా బిడ్డ తలరాతకే బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ నీ బిడ్డ తలరాత బాగోకే నువ్వు ఇలా కష్టాలు పాలవుతున్నావు, అదే నీ బిడ్డ నీ దగ్గర ఉండుంటే నీకు ఎలాంటి కష్టాలు వచ్చేవి కాదు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు దాసు, నా బిడ్డ నా దగ్గర లేకపోవడం ఏంటి, జ్యోత్స్న మా దగ్గరే పెరుగుతుంది కదా అని చెప్పనేసరికి మామయ్య కొంపదీసి అత్తకు నిజంగానే చెప్పేస్తున్నాడా ఏంటి అనుకుంటూ గబగబా లోపలికి వస్తాడు కార్తీక్. నీ దగ్గర పెరుగుతుంది నీ బిడ్డ కాదు అనగానే మామయ్య అని చెప్పి కార్తీక్ అరుస్తాడు. అరిచేసరికి ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు, నా దగ్గర పెరుగుతున్న బిడ్డ నా బిడ్డ కాదా అని చెప్పాను. కానీ అత్త నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం, మామయ్య నువ్వు రా అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం కార్తీక్, చెప్పు దాసు, అసలు నా బిడ్డ నా బిడ్డ కాదు అని ఎందుకు చెప్తున్నావు చెప్పు దాసు అని చెప్పాను. కానీ ఎందుకంటే జ్యోత్స్న నీ కూతురు కాదు నా కూతురు కాబట్టి అనగానే ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, అసలు నీ కూతురు పుట్టులోనే చనిపోయింది కదా, మరి ఇప్పుడు నీ కూతురు అని మా అమ్మ అప్పుడు చెప్పినా అది నిజం కాదు వదిన, ఎందుకంటే అందరినీ మోసం చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే నాకు పుట్టిన బిడ్డ చనిపోయిందని చెప్పింది. నిజానికి నాకు పుట్టిన బిడ్డ ఎవరో కాదు జ్యోత్స్న అని చెప్పనేసరికి జ్యోత్స్న నా బిడ్డ ఎలా నీ బిడ్డ ఎలా అవుతుంది అని చెప్పాను. కానీ ఎందుకంటే నా బిడ్డే ఆ ఇంటి వారసురాలు కావాలని, తన రక్తమే తన ఇంటి వారసురాలు కావాలి అన్న ఉద్దేశంతో శివనారాయణ గారి మీద మీ అందరి మీద కక్ష తీర్చుకోవడం కోసమే మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది. నా బిడ్డగా ఉండవలసిన జ్యోత్స్నను కాస్త నీ కూతుర్ని చేసింది. నీ కూతుర్ని కాస్త పైలోకానికి పంపేయాలని చూసింది. కానీ ఆ బిడ్డను తీసుకువెళ్ళిన వాడు బిడ్డను చూసి చంపడం ఇష్టం లేక బిడ్డని ఒక బస్టాండ్లో వదిలేశాడు. అప్పుడే ఆ బిడ్డను కుబేర్ చూసి కుబేర్ తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఆ బిడ్డ ఎవరో కాదు వదిన, దీప. దీపే నీ ఇంటి అసలైన వారసురాలు, నీ కన్న కూతురు. ఈ విషయం జ్యోత్స్నకు తెలుసు కాబట్టే మీ భార్యాభర్తల మధ్య గొడవ రావాలని నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా జ్యోత్స్న చూసింది. కానీ ఆ విషయం చెప్పలేదు. ఎందుకంటే తనకి కావాల్సింది ఆస్తి అంతస్తులే గాని ప్రేమ అభిమానాలు కాదు. 25 సంవత్సరాలు నిన్నే తల్లి అనుకుంది. నువ్వు తల్లివి కాదు అని తెలియడంతోటే మీ భార్యాభర్తలు కలిసుంటే ఏంటి విడిపోతే ఏంటి అని అనుకుంది. అందుకే మీ ఇద్దరి మధ్య గొడవ పెంచడానికే చూసింది తప్ప గొడవ తగ్గించడానికి ఏ రోజు ప్రయత్నించలేదు. దీపే నీ కన్న బిడ్డ కాబట్టే కదా నా తల్లిదండ్రులు ఇద్దరూ కలిసే ఉండాలి, నేను వాళ్ళ మధ్య లేకపోయినా దూరం నుంచి అయినా సరే వాళ్ళు సంతోషంగా ఉండాలి అని కోరుకుంది జ్యోత్స్న, సారీ దీప. అందుకనే మిమ్మల్ని కలపడానికి ప్రయత్నించింది. జరిగే ప్రతి కుట్రలో కారణం మా అమ్మ జ్యోత్స్ననే. ప్రతి విషయంలో కూడా నువ్వు అంటున్నావే నీ భర్తను అదే దశరథన్నయ్యని చంపడానికి ప్రయత్నించింది దీప అని, దీపాని నువ్వు అంటున్నావు. కానీ దీపాని ఎలా చెప్పగలుగుతున్నావు వదిన? జ్యోత్స్న ప్రేరేపించడం వల్లే కదా, జ్యోత్స్న నాన్నను చంపడానికి ప్రయత్నించింది అనే వల్లే కదా. అసలు ఆ గన్ను బయటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? తన కన్న తండ్రిని అయినా దీప గురించి నీకు తెలుసు, దీప మనస్తత్వము నీకు తెలుసు. తెలుసున్నప్పుడు దీప ఎందుకు అన్నయ్యని షూట్ చేస్తుంది? షూట్ చేయలేదు అని కోర్టులో చెప్పినా కానీ దీపే తప్పు చేసిందంటూ ప్రతి క్షణం దీపను నువ్వు అసహించుకోవాలి అన్న ఉద్దేశంతోనే జోష్నిదంతా చేసింది. మరొక విషయం చెప్పనా వదిన, గౌతము చెడ్డవాడని రమ్య అనే అమ్మాయికి కడుపు చేశాడన్న విషయం ముందుగానే జ్యోత్స్నకు తెలుసు. తెలిసే మొదటిసారి ఎంగేజ్మెంట్ కోసం జ్యోత్స్న ఒప్పుకుంది. ఆ ఎంగేజ్మెంట్కి కార్తీక్ వాళ్ళు క్యాటరింగ్తో ఇంటికి వచ్చేటట్టు చేసింది. ఎందుకంటే దీపకు అన్యాయం జరుగుతున్నా ఎదుటి వాళ్ళకంతా మంచి జరగాలి అని కోరుకునే మనస్తత్వం దీపది. అందుకోసమనే దీప ఆ ఎంగేజ్మెంట్ని ఆపడానికి ప్రయత్నించింది. అందుకని ఆ విషయంలో కూడా దీపే తప్పు చేసింది అంటూ మాట్లాడారు అని చెప్పనేసరికి, నిజానికి దీప ఏ తప్పు చేయలేదు వదిన, నీ కన్న కూతురు తప్పులు ఎందుకు చేస్తుంది? తప్పులు చేసే మనస్తత్వం నీ కూతురికి ఉందా? నీ మనసులో కానీ నీ రక్తంలో కానీ ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకుంటావు తప్ప ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటావా? కానీ దీప కూడా నీలాంటిదే. జ్యోత్స్న మాత్రం నీ పెంపకంలో పెరిగిన జ్యోత్స్న అలా పెరగలేదు. నీకు గుర్తుందా వదిన, నేను నీ దగ్గరికి రావడంతో నీలా ప్రేమగా పెంచలేదే ఉంటి వదినా అంటూ నిన్ను అడిగాను అని చెప్పనేసరికి, ఎందుకంటే జ్యోత్స్నే నా కూతురు గనక నీ దగ్గర పెరిగిన మంచి బుద్ధులు వస్తాయి అనుకున్నాను, కానీ నీ దగ్గర కంటే మా అమ్మ దగ్గర పెరగడం వల్లే తన బుద్ధులు ఎలా ఏడ్చాయి అని తెలుసుకోలేకపోయాను అని చెప్పి దాసు అనేసరికి, నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు దాసు అని చెప్పాను. కానీ ప్రతి విషయంలో వదిన ఆలోచించు, దీపనే ఎందుకు జ్యోత్స్న టార్గెట్ చేసింది? దీపనే జ్యోత్స్న ఎందుకు ఇలా చేసి అలా చేసి అంతం చేయాలని చూస్తుంది? ఎందుకంటే ఈరోజు కాకపోతే రేపన్నా కూడా దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం బయట పడిపోతుందని, ఎక్కడ బయట పడితే తనను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు అన్న ఉద్దేశంతో ఇంకా దీపను ఏదో రకంగా నీ దృష్టిలో చెడ్డదాన్ని చేయడంతో పాటు దీపని భూమి మీద లేకుండా చెయ్యాలని ప్రయత్నించింది. అది జరగకపోయేసరికి ఏదో రకంగా అన్నయ్య మీద ఈ హత్యా ప్రయత్నం చేస్తే దీపను కొన్ని రోజులైనా జైల్లో పెట్టొచ్చు. అప్పుడు నువ్వు దీపను శాశ్వతంగా అసహించుకుంటావు. ఒకవేళ తర్వాత దీపే నీ కన్న కూతురని తెలిసినా దీపను నువ్వు దగ్గరికి కూడా రానివ్వవు అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న ఇదంతా కూడా చేసింది అంటూ ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఎందుకు మామయ్య ఇప్పుడు అత్తకు నిజం చెప్పేశావు అనగానే, చెప్పాలి కార్తీక్, జ్యోత్స్న ఆగడాలకు మా అమ్మ చేసే కుట్రలకు ఆటంకం పడాలి అంటే ఖచ్చితంగా చెప్పాలి. ఇన్ని రోజులు చెప్పకుండా నీ మాట విని సైలెంట్గా ఊరుకున్నాను. ఇంకా వదిన దీపను అసహించుకుంటుంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు. దీప ఏం తప్పు చేసిందని దీపను అసహించుకోవాలి? దీప ఏ తప్పు చేయలేదు. అలాంటి తప్పుడు తనను అసహించుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది. అసలే దీప ఇంటి అసలైన వారసురాలు. దీపను ఆ ఇంటి నుంచి దూరం చేసి మా అమ్మ జ్యోత్స్న ఎంతో తప్పు చేశారు. అలాంటి తప్పు ఇంకా ఇంకా జరగకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. అందుకనే నేను నిజం చెప్పేశాను అంటూ దాసు మాట్లాడేసరికి కార్తీక్ అర్జెంటుగా మీ మామయ్య వాళ్ళకి ఫోన్ చేయి, ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి గబగబా వెళ్ళి ఇంకా దశరథికి ఫోన్ చేస్తాడు. మామయ్య అని చెప్పాను కానీ మీ అత్త ఎక్కడుందో తెలిసిందా అనగానే, తెలిసింది మామయ్య, మా ఇంట్లోనే ఉంది, దీపే కాపాడి తీసుకొచ్చింది, నువ్వు అర్జెంటుగా వాళ్ళని తీసుకుని ఇక్కడికి వచ్చేసే అని చెప్పాను కానీ సరే కార్తీక్ అని చెప్పనేసరికి అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి అందరూ వస్తారు లోపలికి. జ్యోత్స్న పారిజాతం లోపలికి ఇలా అడుగు పెట్టబోతున్న సమయంలో ఒక్క నిమిషం అంటూ ఇంకా సుమిత్ర కాస్త అంటుంది. అనేసరికి ఏంటి మమ్మీ నన్ను లోపలికి రానివ్వవా ఏంటి? నేనేం చేశాను? నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నేను కాదు కదా మమ్మీ అని చెప్పాను. కానీ నాకు తెలుసు నేను ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో, దీపే కదా అని చెప్పాను. కానీ అవును మమ్మీ దీపే, దీప వల్లే ఇదంతా జరిగింది, దీపే దీపే మమ్మీ అని చెప్పనేసరికి నాకు తెలుసు జ్యోత్స్న నువ్వు ఆ మాట అంటావని, ఏం చేసినా ఏం జరిగినా ప్రతిదానికి కారణం దీపే అని నీకు చెప్పడం బాగా అలవాటు అని నాకు బాగా తెలుసు అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడుతున్నావు మమ్మీ? ఏ డాడీకి ఈ ప్రమాదం జరగడానికి కారణం దీప కాదా? నువ్వు నీకు డాడీకి మధ్య గొడవ రావడానికి దీప కాదా? ప్రతి విషయంలో దీపే కదా చేస్తుంది. మరి అలాంటి తప్పుడు మీరిద్దరూ విడిపోవడానికి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా దీపే కదా అని చెప్పనేసరికి మిమ్మల్ని సొంత అత్తయ్య అనుకున్నాను కదా అత్తయ్య, అలాంటిది నాకు పురిటి సమయంలో మీరే కదా నా పక్కనున్నారు, మరి నాకెందుకు ఇంత అన్యాయం చేయాలని అనిపించింది అత్తయ్య అని చెప్పాను. కానీ నేనేం చేశాను సుమిత్ర అని చెప్పాను. కానీ మీరు ఏం చేశారో మీకు తెలియదా అత్తయ్య? నా బిడ్డను నా నుంచి దూరం చేసి మీ సొంత మనవరాల్ని తీసుకొచ్చి నా బిడ్డగా చేశారు కదా అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, తన మనవరాలను తీసుకొచ్చి నీ బిడ్డగా చేయడం ఏంటి అనగానే, అవును మామయ్య, జ్యోత్స్న ఎవరో కాదు దాసు కూతురు, అంటే పారిజాతం అత్తయ్య మనవరాలు, మన ఇంటి బిడ్డ కాదు. మన ఇంటి బిడ్డని ఒక బస్ స్టాండ్లో వదిలేశారు. మన బిడ్డను ఒక వ్యక్తి తీసుకెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఆ బిడ్డ ఎవరో కాదు మామయ్య, దీప. దీపే నా ఇంటి అసలైన మనవరాలు, నా అసలైన కూతురు అని చెప్పాను. కానీ అబద్ధం, అదంతా అబద్ధం, దీప కాదు అనగానే ఎవరు చెప్తే నిజమని నమ్ముతావమ్మా నువ్వు అంటూ దాసి ఎంట్రీ ఇస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. చెప్పమ్మా, ఎవరు చెప్తే నమ్ముతావు? నా కళ్ళతో నేనే ప్రత్యక్ష సాక్షిని, నా కళ్ళతో నేనే చూశాను, మరి నేను చెప్తే నమ్ముతావా? నువ్వు జ్యోత్స్నను తీసుకెళ్ళడం, దీపను తీసుకువెళ్ళి సైదులు గాడికి ఇచ్చి సైదులు గాడిని బస్ స్టాండ్లో వదిలేయమని చెప్పావు. సైదులు గాడు మామూలుగా అయితే చంపాలని అనుకోలేదు, బస్ స్టాండ్లో వదిలేశాడు. తర్వాత మళ్ళీ దీపను జ్యోత్స్నను నా దగ్గర నుంచి దూరం చేసి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టావు. మాకు కన్నబిడ్డ లేకుండా చేశావు. భోగభాగ్యాలు నీ మనవరాలు అనుభవించాలన్న ఉద్దేశంతో ఇదంతా చేశావు. ఇంకా ఎందుకమ్మా సమర్థించుకుంటావు తప్పు చెయ్యలేదని? తప్పులు చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరికిపోతారు. కానీ నువ్వు దొరకడానికి సుమారు 25 సంవత్సరాలు పట్టింది. లేదంటే ఈ లోపులోనే సరిగ్గా నిఘా పెట్టుంటే ఖచ్చితంగా విషయం బయటికి వచ్చేసేది, లేక నేనే చెప్పేసేవాణ్ణి. అప్పుడు నిజం చెప్దామని ప్రయత్నిస్తేనే కదా జ్యోత్స్న నా తల మీద కొట్టి నన్ను అంతం చేయాలని చూసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు పారిజాతం అని చెప్పాను. కానీ అవును నిజమేనండి, నేను చెప్పేది నిజం. జ్యోత్స్న కావాలని నన్ను అంతం చేయడానికి చూసింది. చెప్పమ్మా, ఇప్పటికైనా ఒప్పుకో, నీ కొడుకుని అంతం చేయడానికి జ్యోత్స్నను కాపాడడానికి ప్రయత్నిస్తున్నావా? తప్పు చేస్తావమ్మా, నువ్వు నా కోసమే కదా అంతా చేశానని చెప్పావు, అంటే అదంతా అబద్ధమా? నువ్వు నా మీద ప్రేమ చూపించి కాదా బిడ్డల్ని మార్చింది? నా మీద ప్రేమతో కాదా బిడ్డల్ని మార్చింది? నా మీద ఇష్టంతో కాదా బిడ్డల్ని మార్చింది? తప్పు చేసావమ్మా. సుమిత్ర వదినకి తన కన్న బిడ్డను దూరం చేసి 25 సంవత్సరాలు మోసం చేస్తూనే వచ్చావు. దీపను కన్న తల్లికి దూరం చేసి తల్లి ప్రేమ అంటే ఏంటో తెలియకుండా బ్రతికేటట్టు చేశావు. కానీ నువ్వు నీ మనవరాలు మాత్రం భోగభాగ్యాలు అనుభవించుతూ చాలా సంతోషంగా ఉన్నారు కదమ్మా. నువ్వు ఎదుట వాళ్ళ జీవితాలని నీ చేతుల్లోకి తీసుకుని వాళ్ళ జీవితాలని నాశనం చేశావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టకూడదమ్మా అని చెప్పనేసరికి, అదేంట్రా నేను అంత తప్పు ఏం చేశాను అనగానే, ఏం తప్పు చేశానో నీకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు, జ్యోత్స్న కూడా చేస్తూనే ఉంది, ఇంకా చాలమ్మా, ఇంకా నువ్వు జ్యోత్స్న వీళ్ళ జీవితంలోంచి వచ్చేసేయండి అనగానే, మామయ్య ఇప్పుడు వరకు దాసు చెప్పిందంతా నిజమే. జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేను ఆ ఇంటి నుంచి ఇంటికి ఎందుకు రమ్మన్నానో తెలుసా? జ్యోత్స్నను పారిజాతం అత్తయ్యను పూర్తిగా వదిలించుకునే మనం ఈ ఇంటి నుంచి మన ఇంటికి వెళ్ళాలి. వాళ్ళు ఉంటే నేను ఇంట్లో ఉండలేను అని చెప్పి ఇంకా చెప్పేసరికి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయేసరికి వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి అని చెప్పి జ్యోత్స్న పారిజాతం మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడంతో, లేదమ్మా మాకు నువ్వంటే చాలా ఇష్టం, నీ బిడ్డగానే పెరిగాను, బిడ్డల్ని మార్చమని గ్రానీని నేను అడగలేదు కదా అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, తెలివితేటలు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నీలాంటి దాన్ని స్వార్థపరురాల్ని ఎలా చూడాలో అలానే చూడాలి. ఎప్పుడైతే నా దగ్గర నిజం 25 సంవత్సరాలు పెరిగినా నీకు కొంచెం కూడా ప్రేమ రాలేదు కదా. నా భర్తను నన్ను విడదీయడానికి ఎంత ప్రోత్సహించావో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. అప్పుడు నీ మాయలో పడి నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు ఒప్పుకుంటాను. ఏమండి, మీరు నన్ను ఏ తాళి తీసావు అని చెప్పి ఇన్ని రోజులు నన్ను పక్కన పెట్టి నాతో మాట్లాడకుండా నాకు శిక్ష విధించారు కదా. ఆ తాళి తీయమని నాకు చెప్పింది ఎవరో చెప్పనా? జ్యోత్స్న. జ్యోత్స్న గనక ఆ తాళి తీయకపోయుంటే నేను చనిపోతాను అంటూ జ్యోత్స్న నన్ను బెదిరించడం వల్లే నేను ఆ మంగళసూత్రాలు తీసానే తప్ప నాకు అసలు దీప మంగళసూత్రాలు తీయాలన్న ఆలోచన లేదు. ఈ ఇంట్లో జరిగితే నా పెళ్ళి మాత్రమే జరగాలి, దీప పెళ్ళి జరగడానికి వీల్లేదమ్మా. అలా కాదు అని దీప పెళ్ళి జరిగితే నా ప్రాణాలు తీసుకుంటాను అని జ్యోత్స్న నాకు చెప్పడం వల్లే నేను అలా చేశానే తప్ప అసలు నిజానికి తాళి తీయాలని అనుకోలేదు. నేను ఒక ఆడదాన్నే, ఆడదాని మెడలో ఉన్న మంగళసూత్రానికి మళ్ళీ ఆయువు వచ్చి మళ్ళీ తన మెడలో పడడానికి సిద్ధపడుతుంటే నేను ఎందుకు తీస్తాను చెప్పండి. ఆ జ్యోత్స్న చెప్పడం వల్లే, ప్రాణాలు తీసుకుంటానని అనడం వల్లే తగని తప్పని పరిస్థితిలో తీయాల్సి వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడడం ఏంటి, నేను చెప్పేది నిజం అని చెప్పనేసరికి ఏం నిజం చెప్తున్నావు, జ్యోత్స్న తాళి తీయడం ఏంటి అని చెప్పాను కానీ అవును జ్యోత్స్నే తాళి తీసింది, తీయకపోతే నేనెందుకు తీస్తాను అని చెప్పనగానే జ్యోత్స్న తాళి తీసి తను తీయమంటేనే తీశాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేదండి, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, నేను చేసిన తప్పు ఒప్పుకుంటున్నాను, ఇన్ని రోజులు మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త జ్యోత్స్నని పారిజాతాన్ని గడప బయటే ఉంచేసి అటునుంచి అటే వెళ్ళిపోమని చెప్తుంది. చెప్పేసేసరికి లేదమ్మా నాకు నువ్వంటే ఇష్టం, నిన్ను నేను కన్న తల్లిని అనుకున్నాను కానీ ఏంటి నువ్వు నన్ను తల్లివి అనుకున్నావా, అలా అనుకున్న దానివైతే నా కోసం వెతకడానికి వస్తావు కానీ ఇంట్లో కూర్చుని ఉండేదానివి కాదు కదా, నేను దీప కన్న తల్లిని కాబట్టే కదా దీప కాళ్ళు చేతులు ఆడక నా కోసం వెతుక్కుంటూ రోడ్లంట పడి వచ్చింది. దీపే కనుక సరైన సమయానికి రాకపోయి ఉంటే ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండేదాన్ని కాదు అంటూ సుమిత్ర కాస్త చెప్పేసరికి ఇంకా దశరథ 25 సంవత్సరాల నుంచి మనల్ని చీట్ చేస్తున్నారని, మనల్ని మోసం చేశారని ఈ పారిజాతం జ్యోత్స్న మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పనేసరికి అలాగే నాన్న అని చెప్పనగానే వద్దు పెద్దయ్య వదిలేసండి, నా బిడ్డని నా తల్లిని నా ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అనగానే నేను రాను, ఆస్తిని అంతస్తుని వదిలిపెట్టి నేను రాను అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆస్త ఇంకా నువ్వు ఆస్తి కోసం పాకులాడుతున్నావా, ఎక్కడది నీకు ఆస్తి, ఇన్ని సంవత్సరాలు అనుభవించవు కదా, నా తల్లి చేసిన తప్పు వల్ల నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు, అదే నువ్వు నా దగ్గర పెరుగుంటే దీపలాగా చక్కగా పెరుగుండేదానివి, మానవత్వం, మర్యాదలు, ప్రేమ, ఆప్యాయత అన్నీ తెలుసుండేవి. ఆస్తిలో అంతస్తులో పెరగడం, మా అమ్మ పెంపకంలో పెరగడం వల్ల నువ్విలా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని స్థితిలో నువ్వు పెరిగావు. ఎన్నిసార్లు దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నించావో నాకు తెలీదనుకుంటున్నావా? దశరథన్నయ్యని షూట్ చేయించింది కూడా నువ్వే అయ్యుంటావు. దీపను అడ్డు తొలగించుకోవడానికి ఏం చేయడానికైనా సిద్ధపడ్డావు. కన్న తండ్రిని అని తెలిసిన తర్వాత నన్నే చంపడానికి సిద్ధపడ్డా నువ్వు మిగిలిన వాళ్ళని ఎందుకు వదిలేస్తావో అనుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవు అని చెప్పి దాసు కాస్త మాట్లాడతాడు. మరి పోలీసులకు అప్పగించడానికి ఒప్పుకుంటారా? వాళ్ళకి ఎలాంటి శిక్ష విధిస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.